గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ఇందిరమ్మ ఇండ్ల యొక్క అర్హుల జాబితాను సిద్ధం చేయడం అనేది జరిగింది. అంటే టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసము ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో టోటల్గా అర్హులు ఎంతమంది ఉన్నారు, అనర్హులు ఎంతమంది ఉన్నారు అన్న విషయాన్ని, మరియు ఈ అర్హులు అనర్హుల్లో ఇక్కడ L1 కేటగిరీలోకి ఎంతమంది వచ్చారు, L2 కేటగిరీలోకి ఎంతమంది వచ్చారు, L3 కేటగిరీలోకి ఎంతమంది రావడం అనేది జరిగింది అన్న వివరాలను కూడా గృహ నిర్మాణ శాఖ వెల్లడించింది. ఈ L1, L2, L3 కేటగిరీలో ఈ మూడు కేటగిరీల్లో ఇక్కడ ఎంక్వైరీ చేస్తే ఏ కేటగిరీలో ఎంతమంది అర్హులు ఉన్నారు, టోటల్గా అనర్హులు ఎంతమంది, అర్హులు ఎంతమంది అన్న విషయాన్ని గృహ నిర్మాణ శాఖ బహిర్గతం చేయడం అనేది జరిగింది, అంటే వెల్లడించడం అనేది జరిగింది. ఈ టోటల్ విషయాలను అంటే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కోసము ప్రజాపాలనలో ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఇందులో ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు, L1లో ఎంతమంది ఉన్నారు, L2లో ఎంతమంది ఉన్నారు, L3లో ఎంతమంది ఉన్నారు, టోటల్గా అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితేనే చూసి వెళ్ళిపోకండి. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, అంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించే కాదు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి సంక్షేమ పథకాల గురించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా జెన్యూన్ న్యూస్ను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసము ప్రజాపాలనలో టోటల్గా 77,18,000 మంది దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. అంటే పెద్ద మొత్తంలో దరఖాస్తు చేసుకున్నారు. ఈ 77,18,000 మందిలో ఇక్కడ అర్హులు ఎంతమంది ఉన్నారు అంటే కేవలం 36,03,000 మంది మాత్రమే అర్హులు ఉన్నారని గృహ నిర్మాణ శాఖ ప్రకటించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ 100%లో 46.7% మాత్రమే అర్హులుగా ఉన్నారు. ఇక తర్వాత మిగిలిన అంటే ఇక్కడ 36 లక్షల మంది ఈ అర్హులుగా గుర్తించబడితే ఇక మిగిలినటువంటి 41,15,000 మంది అనర్హులుగా గుర్తించడం అనేది జరిగింది. అంటే 41,15,000 మంది అంటే 100%లో 53.3% మంది అనర్హులుగా తేలారు. అంటే సగానికి పైగా అనర్హులుగా గుర్తించబడడం అనేది జరిగింది. అయితే ఈ వివరాలన్నిటిని కూడా L1, L2, L3 కేటగిరీలుగా ఇక్కడ గుర్తించి గృహ నిర్మాణ శాఖ వారి దగ్గర లిస్టును పెట్టుకోవడం అనేది జరిగింది. ఆ లిస్టు ప్రకారము ఇక్కడ ఈ L1 కేటగిరీలో టోటల్ దరఖాస్తులలో అంటే 77,18,000 మంది దరఖాస్తు చేసుకున్నారు కదా, వీరిలో L1 కేటగిరీలోకి 23,05,000 మంది రావడం అనేది జరిగింది. ఇక్కడ L2 కేటగిరీలోకి 21,44,000 మంది రావడం అనేది జరిగింది. L3 కేటగిరీలోకి 32,69,000 మంది రావడం అనేది జరిగింది. ఈ విధంగా L1, L2, L3 కేటగిరీలుగా వీరిని టోటల్గా విభజించి ఇక్కడ L1 category, L2 category, L3 category వారిని అందరినీ కూడా ఇందిరమ్మ మొబైల్ యాప్ ద్వారా సర్వే చేయడం అనేది జరిగింది. ఆ విధంగా సర్వే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కూడా క్షేత్రస్థాయి పరిశీలన చేయించడం అనేది కూడా జరిగింది. ఈ విధంగా 2-3 విడతలుగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల పైన ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఇక్కడ అర్హులను గుర్తించడం అనేది జరిగింది. ఇక్కడ ఈ టోటల్ గా 77,18,000 మందిని ఎంక్వైరీ చేయగా వీరిలోంచి L3 కేటగిరీలోకి 41,15,000 మంది రావడం అనేది జరిగింది. ఈ 41,15,000 మంది వీరంతా కూడా APL పరిధిలోకి వెళ్తారు. అంటే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు అర్హులు కారు, వీళ్ళు ధనవంతులు, ఇండ్లున్న వాళ్ళు, స్థలాలు ఉన్న వాళ్ళు అని గుర్తించబడడం అనేది జరిగింది. వీరందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం అనేది జరగదు. ఇక L1 కేటగిరీలోకి 18,67,000 మంది రావడం అనేది జరిగింది. L1 category అంటే మీకు తెలుసు కదా, ఇక్కడ ఇల్లు లేనటువంటి వాళ్ళు L1 కేటగిరీలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వచ్చినటువంటి వారు 18,67,000 మంది ఉన్నారు. ఇక L2 కేటగిరీలోకి అంటే L2 category అంటే ఇంటి స్థలం కానీ మరియు ఇల్లు కానీ లేనటువంటి వారిని L2 కేటగిరీలో చేర్చడం అనేది జరిగింది. ఈ L2 కేటగిరీలోకి 17,36,000 మంది రావడం అనేది జరిగింది. ఇక్కడ L3 కేటగిరీని మినహాయిస్తే L1, L2 కేటగిరీలో టోటల్గా 36,03,000 మంది రావడం అనేది జరిగింది. ఈ 36,03,000 మంది అర్హులుగా గుర్తించబడ్డారు. వీరికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ కావడం అనేది జరుగుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది, ఇక్కడ నియోజకవర్గానికి 3,500 ఇండ్లను శాంక్షన్ చేస్తామని, ఈ ఇండ్లను అర్హులకు ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఇక్కడ టోటల్ దరఖాస్తుదారుల్లో ఇక్కడ 36,03,000 మంది ఉన్నారు. ఈ 36,03,000 మందిలోంచి నియోజకవర్గానికి ఇక్కడ 3,500 మందికి ఈ ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ఈ ఇందిరమ్మ ఇండ్ల యొక్క లబ్ధిదారుల వివరాలను బహిర్గతం చేయడం అనేది జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇక్కడ గైడ్లైన్స్లో కూడా కొన్ని మార్పులను చేయడం అనేది జరిగింది. ఎలాంటి మార్పులు చేశారు అంటే, ఇక్కడ మొదటగా ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభించే సమయంలో ముఖ్యమంత్రి గారు మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు తెలియజేసింది ఏంటి అంటే, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకునేవారు మినిమం ఇక్కడ 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో కట్టుకోవాలి, అంతకు తక్కువ విస్తీర్ణంలో కట్టుకోవద్దు. ఇక స్థలం ఉన్నటువంటి వారైతే మాత్రము దానికి మించి 400 చదరపు అడుగులకు మించి ఎంత స్థలం ఉన్నా కానీ అందులో ఇంటిని నిర్మించుకోవచ్చు అని వారు తెలియజేశారు. కానీ నిర్మించుకునే సమయంలో ఖచ్చితంగా ఒక కిచెను, ఒక హాలు, ఒక రూము, లెట్రూమ్, బాత్రూమ్ ఉండాలని వారు తెలియజేశారు. కానీ ఇప్పుడు ఇక్కడ గృహ నిర్మాణ శాఖ ఎండి గారు తెలియజేస్తున్నది ఏంటి అంటే, 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల లోపు విస్తీర్ణంలో మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లను నిర్మించుకోవాలి. ఇలా నిర్మించుకున్నటువంటి వారికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్లకు ఇచ్చేటువంటి 5 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ 600 చదరపు అడుగులకు మించి విస్తీర్ణంలో ఇందిరమ్మ ఇండ్లను నిర్మించుకున్నట్లయితే వారికి బిల్లులు చెల్లించడం అనేది జరగదు. ఇక్కడ ప్రాబ్లం అనేది జరుగుతుంది. కాబట్టి 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల విస్తీర్ణం లోపలనే ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవాలని ఇక్కడ గృహ నిర్మాణ శాఖ ఎండి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ 600 చదరపు అడుగులకు మించి విస్తీర్ణంలో ఇంటిని నిర్మించుకున్నట్లయితే, అంటే ఇందిరమ్మ ఇండ్ల ప్రమాణాలకు మించి, అంటే 4 రూములు, 4 బెడ్రూమ్లు, కిచెను, పెద్ద హాలు, ఈ విధంగా ఒక ధనవంతులు కట్టుకునే విధంగా ఇంటిని నిర్మించుకున్నట్టయితే ఇది ఇందిరమ్మ ఇండ్ల గైడ్లైన్స్లోకి రాదు. ఇక్కడ ఈ పథకము పక్కదారి పడుతుంది. ధనవంతులకు కూడా ఇందిరమ్మ ఇండ్లను ఇచ్చారు అన్న చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల ప్రమాణాల ప్రకారమే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు ఎంత స్థలంలో ఇంటిని నిర్మించుకోవాలని ప్రభుత్వం చెప్పిందో అంత విస్తీర్ణంలో మాత్రమే ఇంటిని నిర్మించుకున్నటువంటి వారికి ఇక్కడ 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంతకు మించి ఇక్కడ క్లాస్గా ఇంటిని నిర్మించుకున్నటువంటి వారికి ఈ బిల్లులు చెల్లించడం జరగదు, ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇది గుర్తించి 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల విస్తీర్ణంలో మాత్రమే ఈ ఇంటిని నిర్మించుకోవాలి అని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ ఎండి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. టోటల్గా ఈ ఇందిరమ్మ ఇండ్లకు వచ్చిన దరఖాస్తులలో ఇక్కడ 36,03,000 మంది అర్హులు ఉన్నారు. వీరిలో ఇండ్లు లేనటువంటి వారు ఉన్నారు, అంటే స్థలం ఉండి ఇల్లు లేనటువంటి వారు ఉన్నారు, స్థలము లేని మరి ఇండ్లు లేని వారు ఉన్నారు. ఈ రెండు కేటగిరీలను కలిపి అర్హులను నిర్ధారించడం అనేది జరిగింది. ఈ విధంగా నిర్ధారించినటువంటి అర్హులు ఇక్కడ 36,03,000 మంది ఉన్నారు. వీరికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు రావడం అనేది జరుగుతుంది. ఓకే, వన్స్ అగైన్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మిమ్మల్ని కోరుతున్నాను. ధన్యవాదాలు.